ఫ్రెండ్స్, మీలో చాలామందికి బిజినెస్లు పెట్టాలి, స్టార్టప్లు పెట్టాలి, డబ్బులు సంపాదించాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, 10 మందికి చేయూత ఇవ్వాలి, ఉపాధి ఇవ్వాలి, ఎన్ని ఐడియాలో, బుర్ర నిండా ఐడియాలే. కానీ అది కార్యరూపం దాల్చాలంటే మన దగ్గర నాలెడ్జ్ లేదు. అందుచేత మీకు ఒక అద్భుతమైన వ్యక్తిని, సంస్థని ఇప్పుడు నేను పరిచయం చేయబోతున్నాను. ఈ పరిచయం చేసే పరిచయంలో వాళ్ళు ఎంతో కష్టపడి సుమారు ఒక ఆర్గనైజేషన్ని, ఒక స్వచ్ఛంద సంస్థని 300-400 కోట్ల రూపాయలకి తీర్చిదిద్దారండి. మీరు స్టార్టప్ పెట్టాలంటే ఒక ఐడియా జనరేషన్ నుంచి, ఇంక్యుబేషన్ నుంచి ప్రోడక్ట్ వరకు ఎన్నో విషయాలు తెలియాలి. నెంబర్ 1. నెంబర్ 2, దాన్ని ఎలా రిజిస్ట్రేషన్ చేయాలి, ఎస్ఎంఈ రిజిస్ట్రేషన్స్ ఎలాగ, బ్యాంక్ లోన్లు ఎలాగ, GST registrations, establishment registrations, ఒకవేళ ఫుడ్ రిలేటెడ్ అయితే ఫుడ్ లైసెన్స్ అంటే ఏంటి, ఇలా డిఫరెంట్ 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 లైసెన్స్లు కావచ్చు, రిజిస్ట్రేషన్స్ కావచ్చు, బ్యాంక్ లోన్లు కావచ్చు, ప్రాఫిటబుల్గా ఉండడం కావచ్చు, దానికి సరైన మీకు ట్రైనింగ్ ఇచ్చి అన్నీ కూడా చక్కగా అలా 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 స్టెప్ బై స్టెప్ చేయడానికి మీకు మంచి ఆర్గనైజేషన్ ఉంది. ఆ మంచి ఆర్గనైజేషన్కి మూల విరాట్ లాంటి ఒక ఆయన, మీకు ఫోటో కూడా పెడతాను. ఆయన పేరు డాక్టర్ తిరుపతిరావు అండి, వెంకట తిరుపతిరావు. గత 40 ఏళ్ళుగా ఆయన స్టీల్ ప్లాంట్లో జాబులు చేశారు. ఆయన హెచ్ఆర్డీలో పిహెచ్డి ఉంది, ఎస్ఎంఈలో కూడా మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది. జనరల్ మేనేజర్గా ఆయన నుండి రిటైర్మెంట్ తీసుకుని ఒక ఆర్గనైజేషన్స్కి వర్క్ చేస్తున్నాడు. ఆ ఆర్గనైజేషన్ స్టెమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అండి. ఆ అసోసియేషన్ తోట సుమారు 62-65 స్టార్టప్లు ఆయన పెట్టించారు. అంతేకాకుండా హోమ్ లేని వాళ్ళకి హోమ్స్ ఫర్ హోమ్లెస్ అని రకరకాల వ్యాపారాలు, ఉద్యోగాలు తోటి వెల్త్ క్రియేషన్ కానీ, హెల్త్ క్రియేషన్ కానీ, లేదనుకుంటే ప్రాపర్టీ మేనేజ్మెంట్ కానీ, ఇవన్నీ కూడా ఆయన చేతుల మీద జరిగింది. అందుచేత మీరందరూ కూడా ఆయన చేతుల మీదుగా సక్సెస్ కావాలి అనుకుంటే మీకు మంచి అవకాశం అన్నమాట. బయట వాళ్ళలాగా మోసాలు చేయడాలు, లేదనుకుంటే ఎక్కువ ఎక్కువ మిమ్మల్ని ఖర్చు పెట్టించడాలు ఉండవండి. మీ ఆర్థిక స్తోమతను బట్టి మీకు మంచి ఐడియాస్ ఏమైనా ఉంటే ఐడియాస్ గాన అక్కడ షేర్ చేసుకుంటే మీకు సరైన గైడెన్స్ ఇస్తారు. నామినల్ ఫీజులతోటి పనులన్నీ అయిపోతాయండి. దీనికి ఆయన పేరు డాక్టర్ వెంకట తిరుపతిరావు గారు అని చెప్పాను కదా. ఆయన స్టీల్ ప్లాంట్లో జిఎంగా బయటకు వచ్చి రిటైర్మెంట్ తీసుకుని బయటకు వచ్చిన ఆయన, వాలంటీర్ రిటైర్మెంట్. ఆయన కింద ఉన్న ఒక టాప్ ఫ్యూ మెంబర్స్ నేను మీకు మెన్షన్ చేస్తున్నానండి.
ఒక్కొక్కరు ఒక్కొక్క డివిజన్లో బ్యాంకింగ్లు కావచ్చు, లేదంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన పనులు కావచ్చు. ఒకరు సత్యారావు, ఆయన కూడా లింగ్విస్టిక్స్లో డాక్టరేట్ చేశాడండి. రెండోది రత్నం, డాక్టర్ రత్నం, ఆయన కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో పిహెచ్డి చేశాడండి. అలాగే ప్రశాంతి సాఫ్ట్వేర్ ప్లస్ ఈ బ్యాంకింగ్ లోన్ సంబంధించిన మొత్తం ఈ అన్ని స్టార్టప్స్కి బ్యాంకింగ్స్ అన్ని ప్రాసెస్ చేసేది ఆవిడే. ఆవిడ ఎంసీఏ చేశారు. అలాగే కరుణ అని చెప్పేసి ఆవిడ కడప బాంబ అండి. ఆవిడ పని రాక్షసి. ఎటువంటి పని అయినా సరే డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేసి మొత్తం అంతా కూడా మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ ప్రిపేర్ చేయగలదు ఆవిడ. ఆవిడ పేరు కరుణ. అండ్ ఆల్సో సందీప్ అని చేసి ఎంటెక్, ఆయన సివిల్ ఇంజనీరింగ్ చేసి is a good designer అండి. వీళ్ళందరూ మీకు టీం వర్క్ చేస్తారు under guidance of doctor Tirupati Rao గారు. మీరు ఏ ఐడియా వచ్చినా సరే ఐడియాని మంచి ప్రొడక్టివిటీగా మార్చి, ప్రాఫిటబుల్గా మార్చి, అన్ని లైసెన్సులు సక్రమంగా తీసుకుని లోన్ ఎలా వస్తే ఏ విధంగా బయటకు వస్తుంది. ప్రతి నిరుద్యోగి బీటెక్లు చేసి లక్షలాది మంది ఖాళీగా కూర్చున్నారు. అలాగే డిగ్రీలు చేసి పీజీలు చేసి అందరూ కూడా ఖాళీగా కూర్చున్నారు. ఆ ఖాళీగా కూర్చున్న వాళ్ళు అక్కడ ఉండిపోతున్నారండి. వాళ్ళందరికీ ఉంది నిద్రపోతే మంచి మంచి ఐడియా వచ్చిందండి, అబ్బబ్బబ్బా భలే ఐడియా అనుకుంటారు. ఆ ఐడియాని కార్యరూపంలో తేల్చాలంటే, ఎగ్జిక్యూట్ చేయాలంటే, ఇక్కడ ఐడియా వస్తే మెంటల్ స్టార్ట్లోనే ఉండిపోయినట్టు, ఫిజికల్ స్టేట్లో రావాలంటే రెండు కర్మలు ఉంటాయి, మెంటల్ కర్మ, ఫిజికల్ కర్మ అని. మెంటల్ కర్మ అంటే మనసులో ఉండిపోయింది, ఫిజికల్ కర్మ అంటే అది కార్యరూపంలో దాల్చాలి. కార్యరూపంలో దాల్చాలంటే ఒక మెంటార్స్ కావాలండి ఎప్పుడు కూడా. ఆ మెంటార్స్ ఏం చేస్తారంటే, మీరు చాలా కష్టపడితేనే కానీ అవ్వని ఈ పనులన్నీ కూడా చాకచాక్యంగా చక్కగా మీకు గైడ్ చేసి ప్రాపర్ పేపర్ వర్క్తో ఎక్కడ కూడా లీగల్ ప్రాబ్లమ్స్ లేకుండా గైడ్ చేయడమే కాకుండా ప్రాఫిటబుల్గా ఉండడానికి తగినట్టుగా బ్రహ్మాండమైన ట్రైనింగ్ ఇస్తారండి. బిజినెస్ అంటే ఊరికనే డబ్బు ఉన్నప్పుడు ఒక ఎకరం అమ్మేసి పల్లెటూరు నుంచి సిటీలకు వచ్చి పెట్టేస్తున్నారు. వాళ్ళ ఎవరికే రావు. 6 నెలల తర్వాత బోర్డు క్లోజ్ అయిపోతుందండి. ఇక్కడ అలా కాదండి. ఒక 20 ఏళ్ళ నాడు స్టెమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఫామ్ అయింది. ఇప్పుడు 62 కంపెనీలకు ఎదిగిందండి. మీకు రియల్ ఎస్టేట్ కావచ్చు, ట్రాక్టర్ల విషయంలో కావచ్చు, లేదంటే ఫుడ్ ఇండస్ట్రీలో కావచ్చు, ఆర్గానిక్ ఫుడ్స్ విషయంలో కావచ్చు, లేదంటే రెడీ మిక్స్ సిమెంట్ లాంటి మిక్స్ చేసి కంపెనీలు కావచ్చు, ఎన్నో రకమైన కంపెనీలు వాళ్ళు పెట్టారండి. 62 కంపెనీలు ముద్రలో వస్తాం. మీరు కూడా లోన్కి ఎలిజిబిలిటీ ఉంటే ఎలా వస్తుందని తెలుస్తుంది. మీలో ఎంటర్ప్రెన్యూర్ బయట రావాలి. ఎంటర్ప్రెన్యూర్ అంటే ఎంటర్ ప్లస్ ప్రెన్యూర్ అని అర్థం. అంటే ఫ్రెంచ్ వర్డ్ అండి, taking risk or do something అని అర్థం. ఏదో ఒకటి చెయ్యి, లేదంటే రిస్క్ తీసుకో. ఆ రెండు పదార్థాలకి ఎంటర్ప్రెన్యూర్ అని అర్థం. మీలో శక్తి ఉంది, సమర్థత ఉంది, తెలివితేటలు ఉన్నాయి, క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఎంతో కొంత మీ అమ్మ నాన్న పెట్టుబడి పెట్టడానికి రెడీగా ఉంది అనుకుంటే మొగుళ్ళందరూ బిజీ అయిపోయి పిల్లలు డల్ అయిపోయి ఇంట్లో డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మంచి వాళ్ళని నేను మీకు పరిచయం చేస్తున్నాను. ఆ పరిచయం చేసిన వ్యక్తులకి కాల్ చేయండి. నెంబర్ ఒకటే, మీకు ప్రాపర్ గైడెన్స్ ఇస్తారండి. మీరు సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్గా మారుతారు. ఇది నేను రెండిట్లోనే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఒకటి స్టెమ్స్ వెల్ఫేర్ దాంట్లో అప్లోడ్ చేస్తున్నాను, రెండోది నా దాంట్లో మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానంటే నా క్లయింట్స్లో కూడా చాలామందికి బిజినెస్ పెట్టాలని కోరుకుంది. బిజినెస్ అంటే బిజీనెస్ అని అర్థం. మీ జీవితంలో మీరు బిజీ అయిపోవాలంటే మీకు ఒక ఉపాధి కావాలి, ఒక ఇండస్ట్రీ కావాలి. మీకు ఏ ఐడియాలు ఉంటే ఆ ఐడియాలతోటి ఒక ఎంటర్ప్రెన్యూర్ కావాలి, ఒక ఎక్స్ట్రాడినరీ పర్సన్ కావాలంటే ఈనాడు ఉద్యోగాలు చేసిన వాళ్ళు కాకుండా వ్యాపారాలు చేసిన వాళ్ళు, ఇండస్ట్రీలు పెట్టిన, స్టార్టప్లు పెట్టిన వాళ్ళే. redbus.com 2007లో పెట్టినప్పుడు ఒక బిట్స్ పిల్ల అనే కుర్రాలు పెట్టింది. అది ఎంత లెవెల్కి వెళ్ళిపోయింది. పేటిఎం శర్మ గారు ఇంత స్టార్టప్ అండి, అది ఇప్పుడు 1,00,000 కోట్ల రూపాయలు బిజినెస్ అయిపోయింది. అది Flipkart.com bits Pilani Hyderabad కుర్రాళ్ళు అది పెట్టింది. అది ఈనాడు ఎంత పెద్ద ఆర్గనైజేషన్ అయిపోయింది చూడండి. స్విగ్గీ అలాగే పెట్టారండి, అలాగే జెప్టో అలాగే పెట్టారండి. అలా ఓయో రూమ్స్ ఒరిస్సా కుర్రాడు అని చిన్న కుర్రాడు స్టార్టప్ పెట్టాడు. ఇది ఎన్ని వేల కోట్ల రూపాయలు అధిపతి అయిపోయాడు చూడండి మీరు. ఈ జొమాటో కూడా అంతే. అది టొమాటో అని పెడదాం అనుకున్నారు, టొమాటో అనేది వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తే జొమాటో అని పెట్టారండి. అది స్టార్టప్ ఏ లెవెల్కి వెళ్ళిపోయిందో చూడండి. ర్యాపిడో బైక్స్ అది కూడా స్టార్టప్సే, ఓయో రూమ్స్ అది కూడా స్టార్టప్సే. అంచేత ఈ స్టార్టప్లు పెట్టిన వాళ్ళందరూ చాలా మహానుభావులు అయిపోయారండి. ఈవెన్ lens.com కళ్ళజోడిది అది కూడా స్టార్టప్ అయ్యి. ఒకప్పుడు స్టార్టప్స్ అండి, బతకలేక బతుకు పంతులు అన్నారు, బతకనే చూడని బడి పంతులు అన్నట్టుగా స్టార్టప్స్ పెట్టిన ఇన్నార్దకలో ఈనాడు వందల కోట్లు వేల కోట్ల రూపాయలకి అయిపోయింది. ఇప్పుడు స్టెమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కూడా సుమారు 200-300 కోట్ల రూపాయల ఆర్గనైజేషన్గా మారిందండి. మీరందరికీ అటువంటి గైడెన్స్ వస్తుంది, అద్భుతాలు సాధించగల శక్తి వస్తుంది, సమర్థవంతులు అవుతారు, మేధావులు అవుతారు. మీ కాళ్ళ మీద మీరు నిలబడడం కాకుండా 100 మందికి మీరు ఉపాధి చూపించే స్థితికి రావాలనుకుంటున్నాను. తీసుకునే స్థితి నుంచి ఇచ్చే స్థితికి రావడమే సక్సెస్ అంటారు. మీరు అందరూ కూడా అమ్మ నాన్నల దగ్గర, కుటుంబ సభ్యుల దగ్గర, బంధువుల దగ్గర, మరొకరి దగ్గర తీసుకోవడం కాదండి, మీరు పైకి వెళ్ళి ఎదురోళ్ళకి ఇవ్వగలిగే స్థితికి మీరు వస్తారు. ముందులే మంచి కళ్ళు ముందు ముందుగా. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. స్టెమ్స్ వెల్ఫేర్ ఫోన్ నెంబర్ కింద ఇస్తున్నాను, ఆ నెంబర్తోకి డయల్ చేయండి. ఇప్పుడే ఈ క్షణమే మీ జీవితానికి ఒక స్టార్టప్ బిందువు, ఒక బీజం వేయండి. అది మొక్క అవుతుంది, చెట్టు అవుతుంది, వృక్షం అవుతుంది, మహావృక్షం అవుతుంది, కామధేను అవుతుంది, కల్పవృక్షం అవుతుంది. ఎంతోమందికి నీడనిచ్చే అద్భుతమైన స్టెమ్స్గా మీరు మారి తీరుతారు. I love you all. Me doctor Kanth.